హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి ఒక మంచి టిప్ అండి. ఎలా అంటారా, మేగడ నుంచి అంటే పాల మీద మేగడ నుంచి వెన్నపూసని ఎలా తీయాలి, వెన్నపూసని ఎలా కాసుకోవాలనేసి. అబ్బా మాకు తెలుసులే, మేము చాలా చూసాం అనుకుంటారా? మీరు ఎన్ని చూసినా ఈ చిట్కాని మాత్రం మీరు అస్సలు ఫాలో అయ్యి ఉండరు. ఇది చాలా ఈజీ అండి. మిక్సీ పట్టే పని లేకుండా, మిక్సీ గిన్నెలు అయ్యే పని అంతకన్నా లేకుండా, బీటర్ వాడే పని లేకుండా, కనీసం చల్లకవం కూడా వాడే పని లేకుండా ఎంత ఈజీ అయిపోతుందంటే మీరే చూడండి. మనము పాల మీద మేగని స్టోర్ చేసుకుంటాం కదా వెన్న తీయడానికి, పాల మీద మేగని కానీ లేకపోతే పెరుగు మీద మేగని కానీ స్టోర్ చేసుకుని ఈ విధంగా కొంచెం పెద్దగా ఉన్న బేషన్లోకి యాడ్ చేసుకోవాలి. మరీ చిన్న తీసుకోవద్దు, పెద్దగా ఉంటేనే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా మేగడ మొత్తం తీసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికోసం అయితే కాస్త పెద్దగా ఉన్న ఒక గ్లాస్ కానీ లేకపోతే లోటా అంటారు కదా, కొంచెం చెంబు టైప్ ఉంటుంది, కొంచెం రౌండ్ షేప్లో, అది కానీ తీసుకుని నేను వీడియోలో చేసినట్లు ఒకటే రౌండ్ తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటే ఆ మేగడ కాస్త థిక్ క్రీమ్ లాగా అయిపోతుంది. ఆ క్రీమ్ అయిపోయిన తర్వాత ఆ గ్లాస్ ఇంకా అంత తొందరగా ఏం తిరగదు. నెక్స్ట్ వచ్చేసి ఆ విధంగా థిక్గా అయిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా చల్ల వాటర్ పోసుకోవాలి. చల్ల వాటర్ కాకపోయినా సరే ఒక ఐదారు వరకు ఐస్ క్యూబ్స్ మీరు వేసుకుని ఇంకొకసారి రౌండ్ తిప్పుకున్న దీనిలో ఉన్న పాలు మొత్తం సపరేట్ అయిపోయి ఓన్లీ వెన్నపూస మాత్రం మిగులుతుంది. మీరు ఈ విధంగా చేసినట్లయితే అసలు మిక్సీ పట్టే పనే ఉండదు, అసలు చల్లకం వాడే పనే ఉండదు. చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ఎక్స్ట్రా గిన్నెలు వాష్ చేసే పనే ఉండదు. కొంచెం పెద్దగా ఉన్న బేషన్ వాష్ చేసుకోవాలి, దాంతోపాటు ఈ గ్లాస్ ఒకటి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంగిలి కానీ జిడ్డు కానీ ఏమవ్వండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మీరు దీనిలోకి వాటర్ ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్స్ చేసుకుంటే దీనిలో ఉన్న అంటే పాలు ఉంటాయి కదా, అంటే పాలంటే మనం దీన్ని పాల మీద మేగడ వాడుకుంటున్నాం కాబట్టి ఆ పాలు మొత్తం సపరేట్ అయిపోయి వెన్నపూస మొత్తం సపరేట్ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పాలు మొత్తం సపరేట్ అయిపోయి వెన్నపూస మొత్తం పక్కకు వచ్చేస్తుంది. ఈ వెన్నపూస మొత్తాన్ని చక్కగా నీట్గా దాని నుంచి తీసేసుకుని వేరొక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఆ వెన్నపూసని ఒక టూ త్రీ టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. లేకపోతే మనము కాసుకున్న తర్వాత కూడా అదో రకమైన పాల వాసన వస్తుంది. సో దానికోసం మాత్రమే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే ఆ పాల వాసన పోయి ఆ నెయ్యి కాసిన తర్వాత కూడా కమ్మని స్మెల్ వస్తుంది. వెన్నపూస మొత్తాన్ని తీసేసిన తర్వాత లాస్ట్లో కొన్ని పాలు మిగిలినాయి కదా, ఈ పాలని మీరు అస్సలు వేస్ట్ చేయొద్దండి. ఈ పాలతో కూడా పన్నీర్ని తయారు చేయొచ్చు. ఒకవేళ మీకు వీడియో కావాలంటే నేను పైన కార్డ్స్లో పెడతాను. నేను ఒకసారి వీడియో చేసి చూపించాను. మిగిలిపోయిన ఈ పాలతో కూడా వేస్ట్ చేసే పని లేకుండా పన్నీర్ని కూడా తయారు చేయొచ్చు. మీరు ఒక్కసారి ఆ వీడియో తప్పకుండా చూడండి.
చూసారు కదా, పాల మీద మీగడ నుంచి వెన్నపూసని ఏ విధంగా తీయాలో. మిక్సీ పట్టే పని లేకుండా, కవ్వం వాడే పని అంతకన్నా లేకుండా, బీటర్ వాడే పని ఏం లేకుండా ఒకే ఒక్క గ్లాస్తో ఏ విధంగా తయారు చేయాలో మీరు ఈ విధంగా ఫాలో అయితే ఎన్ని కిలోలైనా వెన్నపూస అయినా సరే ఈజీగా తీసేయవచ్చండి. కష్టం అనేది ఏమి ఉండదు. చక్కగా ఈ విధంగా తీసుకున్న వెన్నపూసని ఒక గిన్నెలో వేసుకొని మంచి కాచుకోవాలి. హైలో అసలు పెట్టొద్దండి. కాచుకునే టైంలో ఒకటేసారి పొంగిపోయి మొత్తం కింద పడిపోతుంది. సిమ్లో పెట్టుకుని కాచుకుంటే చక్కగా కింద నుంచి ఇలా మరుగుతా మరుగుతా మంచి స్మెల్ వస్తుంది. కొంతమంది నెయ్యి కాచినట్లయితే కిందంతా మాడిపోతుందండి. కానీ మీరు కనుక సిమ్లో పెట్టేసుకుని కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే కింద కొంచెం కూడా అతుక్కోదు. ఒకవేళ అతుక్కున్నా కూడా చాలా తక్కువ అంటే తక్కువ అతుక్కుంటుంది. మీరు తిప్పుకుంటూ ఉంటేనే కింద ఎక్కడ అతుక్కోకుండా చక్కగా మంచి స్మెల్తో వస్తుంది ఈ నెయ్యి మొత్తము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మీకు నచ్చినట్టయితే కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత కరివేపాకు వేసుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. కానీ మీరు ఈ విధంగా కాచుకున్న ఈ నెయ్యిని జస్ట్ పప్పులోకి, చట్నీలోకి, ఏదైనా కూరతో తింటాక మాత్రమే బాగుంటుంది. కానీ దీంతో స్వీట్స్ కానీ లేకపోతే ఏమైనా బేకరీ సంబంధించిన ఐటమ్స్ ఏమైనా చేసినప్పుడు దానిలోకి వేసుకుంటే వేరొక స్మెల్ వచ్చేసింది. అంటే కరివేపాకు ఉప్పు వేసుకున్న నెయ్యి మాత్రము పప్పు, ముద్దపప్పు, కూరలోకి, చట్నీలోకి మాత్రమే బాగుంటుంది. సాల్ట్ కానీ కరివేపాకు కానీ ఫస్ట్లో అసలు వేయద్దు. అది మరిగిన టైంలో ఆ పైన పొంగొస్తుంది కదా, అది కొంచెం లైట్ బ్రౌన్ వస్తుంది. లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత మాత్రమే కొంచెం అంత కరివేపాకు, కాస్తంత సాల్ట్ వేసుకుని వెంటనే దింపేసుకున్నారంటే మంచి కమ్మని వాసన వస్తుంది. చూసారు కదా ఈ విధంగా. చూసారు కదా వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ గిన్నెలు అవ్వనే అవ్వవు మీకైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.